ఎంత విచిత్రమైన మైండ్తో ఆలోచిస్తున్నాడండి లోతు. దేవుడు కొంతమంది జీవితాలలో ఏదైనా కొన్ని కార్యాలు చేసేటప్పుడు ఇది చెయ్యొద్దు అని కొన్ని చెప్పినా కూడా మొండికి మనం కావాలని చేసినప్పుడు దాంట్లో మనం నష్టం చూస్తాం. దేవుని బిడ్డారా, లోతు జీవితంలో జరిగిన నష్టం ఇంతంత కాదండి. ఆయన ఎంత చెప్పినా వినలేదు గనక తన కుటుంబానికి ఆయనే నష్టజాతకుడయ్యాడు. ఎంత గొప్ప కా అక్కడ నష్టం జరిగిందంటే దేవుని బిడ్డారా, లోతు రాసుకోండి నాలుగు మాటలు, దేవుని మనసును గాయపరిచాడు. రెండోదిగా లోతు తన భార్యను పోగొట్టుకున్నాడు. వాస్తవానికి భార్య చచ్చిపోవాలని దేవుని ఉద్దేశం లేదు. కుటుంబం అంతా కూడా అల్లులతో సహా దేవుడు పారిపోమన్నాడు. కానీ లోతు ఒక్కడు మాట విననందుకు, లోబడనందుకు, ఇక్కడే సెటిల్ అయితే మంచిది, ఇక్కడే ఉంటే మంచిది, దేవుడు చూపించే ప్రాంతం ఎందుకు, నేను కోరుకున్న ప్రాంతానికే వెళ్ళాలనుకున్నాడు. దేవుని మనసును గాయపరిచాడు. లోతు భార్యను పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత లోతు అనవసర సంతానం కని దేవుణ్ణి విషయంలో బాధ పెట్టాడు లేదా నష్టపోయాడు. అనవసరమైన సంతానం. అసలు ఆ సంతానం ఎలా ఎట్లా ఆయన కన్నాడు అంటే ఆ మాట చెప్పడం చాలా సిగ్గుగా ఉంది. లోతు ఆ మాట మీరు చదివితే దేవుని బిడ్డారా, ఆ పంతొమ్మిదవ అధ్యాయంలో ముప్పై వచనం చూడండి.
లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో
సోయారు నివసించుటకు భయపడ. అసలు సోయారుకి ఎందుకు వెళ్ళమన్నాడు? సోయారుకు దేవుడు వెళ్ళమనలేదు. సోయారు అంటే పైన ఇరవై రెండో వచనంలో అక్కడ కింద ఫుట్ నోట్లో రాయబడింది, సోయారు అనగా చిన్నది. దేవుడేమో పెద్ద పర్వతం మీదకి ఎక్కువ అన్నాడు, ఈయనేమో చిన్న గుహలోకి వెళ్ళాడు. దేవుడేమన్నా సోయారుకు వెళ్ళమన్నాడండి? వెళ్ళలేదు. ఈయన చిన్న ప్రాంతానికి ఎంచుకున్నందుకు జరిగిన సంబంధం సంగతి ఏంటంటే దేవుని బిడ్డారా, ఆ సోయారులో నివసించుటకు భయపడి
తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పాయి పోయి ఆ పర్వతమందు నివసించెను.
ఆ ఆ ఆ ఆ.